దాంట్లో మొట్టమొదటిది రాగానే మంచినీళ్లకు సంబంధించిన సమస్య ఉంది అని చెప్పారు. ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, 4 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తామంటున్నారు. ఆర్డబ్ల్యూఎస్ ఏఈ ఉన్నాడా? ఈయన గ్రామస్తులే కదా మీరంతా? ఆర్డబ్ల్యూఎస్ రూరల్ వాటర్ స్కీమ్ కింద గ్రామీణ నీటి పరిరక్షణ బాధ్యత ఈయన చూస్తారు. ఈయన చెప్పేది ఏంటంటే, 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తామంటున్నారు. నిజమేనా? నిజమన్నోళ్ళు చేయదు.
4 రోజులకి అనేది జస్ట్ ఒక 10 డేస్ అయిపోయింది సార్. 10 డేస్ అయింది సార్, 4 రోజులు అనేది. అంతకుముందు 10 డేస్ సార్. 10 డేస్కి అయినా హాఫ్ అన్ అవర్.
10 రోజులకు ఒకసారి అరగంట మాత్రమే వదులుతున్నారు. ఏమిటి ఏఈ గారు, నెక్స్ట్ టైం నుంచి ఈ కంప్లైంట్ రాకూడదు. నేను గ్రామానికి వచ్చి మిమ్మల్ని, మీ మాట వినను, గ్రామస్తుల మాట వింటాను. వాళ్ళు చెబుతున్నారు వారానికి ఒకసారి నీళ్లు వస్తున్నాయి, ఇది మంచి పద్ధతి కాదు. అయ్యా, మీరందరూ కూడా ఆదోని నియోజకవర్గంలో గ్రామాలకు నీళ్లు లేవు అని నేను అసెంబ్లీలో మాట్లాడినా, విన్నారా? విన్నారు. ఎంతమంది విన్నారు? చెయ్యెత్తండి. అందరూ విన్నారా? పోట్లాడినా. అక్కడ మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు. వాళ్ళందరి ముందు కూడా చెప్పిన, నా ఆదోని ప్రజలకు నీళ్లు లేవండి, తాగడానికి ఇబ్బంది పడతా ఉన్నాము అని గట్టిగా చెప్పినాను. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా అవసరమైనటువంటి డబ్బులు మేము రిలీజ్ చేస్తాం తొందరలోనే అని చెప్పినారు. బహుశా ఆ డబ్బులు వస్తే ఇంకా మరిన్ని పనులు చేస్తాం. కానీ మొట్టమొదటిది మీకున్న ఇబ్బంది చెప్పండి.
సార్, ప్రజెంట్ స్కీము 24 విలేజ్ సార్, ఓల్డ్ స్కీమ్ ఇది. 25 ఇయర్స్ స్కీమ్ దాటిపోయింది. ఈ పైప్ లైన్ ఇక్కడ నుంచి అరేకల్ వరకు ఒకటే పైప్, 200 mm పైప్ లైన్ మీద అన్ని విలేజ్లకి డైరెక్ట్ కనెక్షన్ సార్. పైప్ అంటే పైప్ నుంచి కనెక్షన్ డైరెక్ట్గా. ఈ విలేజ్లో అరేకల్ వరకు ఉండే విలేజ్లకి 3 రోజులు, అరేకల్ పైన ఉండే విలేజ్లకి 3 రోజులు, అట్లా డివైడ్ చేయడం వల్ల 3 రోజులకు ఒకసారి అనేది. ఇప్పుడు పవర్ ప్రాబ్లం వచ్చినప్పుడు, ట్రాన్స్ఫార్మర్ ఇబ్బంది అయినప్పుడు డేస్ పెరుగుతున్నాయి సార్. మనకైతే ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి ప్రజెంట్. ఈ రోజు అయితే ఇప్పుడు వస్తున్నాయి నీళ్ళు. మాట్లాడేసి వదులుతున్నారు లేదా అంటే 3 రోజుల క్రితం వదిలాం సార్, మళ్ళీ ఈ రోజు వంతు వచ్చిందని వదులుతున్నాం. కానీ వీళ్ళు అడిగేది ఏంటంటే ఉదయం వదలొద్దండి, మా సాయంత్రం పూట వదలండి, సాయంత్రము లేదా ఎర్లీ మార్నింగ్ వదలమని అనేది. మనకి
10 మధ్యాహ్నం టైం 2 గంటలు 3 గంటల టైంలో వదిలితే ఇబ్బంది కదా.
అట్లా కాదండి, ఇప్పుడు ఊర్లో అన్ని ఏరియాలకి రావట్లేదా, ఒక ఏరియాకి రావట్లేదా? అది క్లారిటీ ఇవ్వండి.
ఇప్పుడు 10 నిమిషాలు
అది సార్ ఊర్లోకి వస్తున్నాయి కానీ area distribution problem sir.
అసలు ఫిల్టర్ లేదు
ఇప్పుడు రెండోది, మీకు వాటర్ మ్యాన్ ఎవరు?
ఫిల్టర్ లేదు
ఇక్కడ నీళ్లు వదిలేయడం అంటే వాటర్ మ్యాన్ ఎవరు?
అసలు ఫిల్టర్ అసలు ఫిల్టర్ ఒక్క కడుపు నీళ్ళు
వాటర్ మ్యాన్ ఎక్కడా? నువ్వు వచ్చిన ఆఫీసర్ వచ్చిన వాటర్ మ్యాన్ రాలేదేంటి?
Panchayat control sir.
Panchayat కంట్రోల్లో వాటర్ మ్యాన్
ఆయన అసలు పట్టించుకోండి సార్ వాటర్ మ్యాన్ కూడా.
ఏమమ్మా సెక్రటరీ, వాటర్ మ్యాన్ పక్కన పెట్టుకోరా,
కూడా వాటర్ మ్యాన్ అసలు పట్టించుకోడు సార్.
యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే నీళ్లు తిప్పేది వాటర్ మ్యాన్. వాటర్ మ్యాన్ సరిగా లేడు అని కొంతమంది యువకులు నాకు చెప్పినారు. దీన్ని ఏమాత్రం ఒప్పుకునేది లేదు, అని పిలిపించండి. ఆ చెట్టు కట్టేయండి ఫస్ట్. నీళ్లు సరిగా వదలకపోతే ఎట్లా? ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెడతా ఉంది, నేను డబ్బులు తెచ్చిస్తా ఉన్నాను, సరిగా పని చేయకపోతే ప్రజలకు ఇబ్బంది కదా. నేను ఇంత కష్టపడతా ఉన్నా, మీరు చూస్తున్నారా లేదా? రాత్రి పగలు కష్టపడతా ఉన్నా, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తా ఉన్నా, డబ్బులు తీసుకొని వచ్చి గ్రామాలకు ఆదోళనలో ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు పని చేయకపోతే కష్టం కదా.
ఇంకోటి సార్, అసలు ఫిల్టర్ కావు సార్ నీళ్ళు అప్పటి నుంచి
రెండోది, ఆ వాటర్ మ్యాన్ వస్తే చెప్తాను ఆడికి ఫిల్టర్ ఉందా లేదని.
అసలు ఫిల్టర్ లేదు సార్, అంతా ఒక్కొక్క అడుగు నీళ్ళు
అంటే ఇక్కడ కాదు సార్, అక్కడి నుంచే కావాలి.
ఉన్నా దొరికినాడా ఫోన్లో?
అసలు ఫిల్టర్ లేదు అసలు.
వస్తున్నాడా?
ఇక్కడ
వాటర్ మ్యాన్ మార్చలేరా?
మార్చొచ్చు సార్, పంచాయతీ కంటే మార్చొచ్చు సార్.
ఎవరు కాంట్రాక్ట్ ఎవరు సబ్ కాంట్రాక్ట్
ఏమా పంచాయతీ సెక్రటరీ గారు, వాటర్ మ్యాన్ మార్చలేరా మీరు? మరెందుకు? అతను పని చేయడు అని తెలుస్తున్న తర్వాత, సరిగా పని చేయట్లేదు, నీళ్లు టయానికి వదలట్లేదు అని చెప్పిన తర్వాత మనం నీళ్లు ఇస్తున్నాము, వదలడానికి ఏమిటి ఇబ్బంది అని మార్చండి. మీరు గ్రామస్తులు కూడా ఊరుకోకూడదు. అలాగా మీ ఊరు కదా, నేను వచ్చినాను, మీకు అన్ని వసతులు ఏర్పాటు చేయమని ఆఫీసర్లు చెప్పినాను, పోయినాను. తర్వాత గ్రామస్తులు కూడా బాధ్యత తీసుకోవాలి కదా. ఎవరు పని చేస్తున్నారు, ఎవరు పని చేయలేదు చూడాలా. పని చేయకపోతే నా దగ్గరకు వచ్చి చెప్తే వాళ్ళని మార్చేస్తాను, ట్రాన్స్ఫర్ చేస్తాను, లేదా వాళ్ళని తీసి ఇంకోటిని పెడతాను. ఊరు బాగుండాలంటే పని చేసే వాళ్ళు కూడా బాగుండాలి కదా. రెండవది, ఇక్కడ ఇంకొక సమస్య నాకు కనపడతా ఉంది. అక్కడ స్కూల్ దగ్గర డ్రైనేజ్ స్కూల్లో నుంచి పోతా ఉందని చెప్పినాను. పోలీసు వాళ్లకు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినాను. వాళ్ళతో మాట్లాడి పక్క నుంచి ఒక 3 అడుగులైనా తీసుకొని స్కూల్లో నుంచి కాకుండా పక్క నుంచి డ్రైన్ వెళ్ళే రకంగా ఏర్పాట్లు చేయమని పోలీసు వాళ్ళకు కూడా చెప్పాను. వాళ్ళు ఆ పని చేస్తారు, వాళ్ళు పిలిపించి. అది కూడా మీకు రెండో పని అవుతుంది. ఇక మూడవది, ఇళ్ళు చాలా మంది అడుగుతా ఉన్నారు. మీకు అందరికీ చెప్తా ఉన్నాను, కొత్తగా స్కీమ్ వచ్చింది, సంవత్సరానికి ఒకసారి ఇచ్చేటువంటి నరేంద్ర మోదీ గారి పథకం. దేశమంతా కూడా 5 కోట్ల ఇళ్ళు కట్టాలని, ఇక్కడ కూడా ఏ పేదవాడైనా సరే ఇల్లు లేకపోతే స్థలం ఉంటే చాలు ఇల్లు కట్టుకోవడానికి కొత్తగా స్కీమ్ వచ్చింది. మీరందరూ కూడా సచివాలయంలో, మీ సచివాలయంలో ఎవరు చూస్తున్నారమ్మా ఇది? ఎవరమ్మా? ఇంజనీరింగ్ అసిస్టెంట్. రామ్మా, రా తల్లి, ముందుకు రా. ఈ అమ్మాయిని గుర్తుపెట్టుకోండి, భారతి అనే అమ్మాయి సచివాలయంలో ఈ అమ్మాయి చూస్తుంది. ఎవరికి ఇల్లు లేవో వాళ్ళందరికీ కూడా రిజిస్టర్ చేసుకొని కొత్త ఇల్లు శాంక్షన్ చేసి 1,80,000 రూపాయలు ఇస్తారు. ఆ ఇల్లు శాంక్షన్ చేయడానికి ఈ అమ్మాయి దగ్గర రిజిస్టర్ చేసుకుంటారా? ఏమయ్యా, అందరికీ చెప్తారా?
చెప్తాం.
గ్రామస్తులందరూ ఒకరికొకరు మాట్లాడుకోవాలి. ఎవరెవరికైతే ఇల్లు లేవో వాళ్ళకందరికీ కూడా ఈ అమ్మాయి దగ్గర చేయించాలా. నువ్వు వెళ్ళు తల్లి. సెక్రటరీ రమ్మ, మీకు సచివాలయం ఉంది. మీ సచివాలయంలో పనులన్నీ చూడడానికి ఎంపీడీఓ గారు ఎక్కడ వెళ్ళిపోయారా? ఈయన ఎంపీడీఓ గారు, గుర్తుపెట్టుకోండి, అప్పుడప్పుడు చూడాలి. ఎంపీడీఓ గారు అప్పుడప్పుడు వస్తాడు. కానీ ఈమె, నీ పేరేంటి తల్లి?
శశికళ సార్.
శశికళ. శశికళ, ఈమె ఎప్పుడన్నా చూసారా మీరు?
సార్, కొత్తగా వచ్చింది.
కొత్తగా వచ్చింది. కొత్తగా వచ్చినావు కాబట్టి పర్లేదు. ఈ అమ్మాయి పేరు శశికళ. ఇక్కడ సచివాలయం ఇన్ఛార్జిగా ఉంటది, సెక్రటరీగా ఉంటది. ఏ పనైనా సరే ఈమె ఆధ్వర్యంలో జరుగుతుంది. మీరు రెగ్యులర్గా ఈమెతో టచ్లో ఉండాలా. సచివాలయానికి వెళ్ళి ఇల్లు కావాలన్నా, లేదా మరుగుదొడ్డి కావాలన్నా, లేకపోతే రోడ్డు సమస్య అయినా, అక్కడ నేను వస్తా ఉంటే నీళ్లు పడతా అన్నారు. ఒక పక్క ట్రాన్స్ఫార్మర్ ఉంది. నీళ్లు పడుతూ ఉన్నప్పుడు పొరపాటున పిల్లలు పోయి ఆ ట్రాన్స్ఫార్మర్ పట్టుకున్నా, ఆడవాళ్ళు పోయి ట్రాన్స్ఫార్మర్ పట్టుకుంటే షాక్ కొడితే ఎవరికైనా ప్రమాదం జరిగితే ఇబ్బంది. ఆ ఎలక్ట్రికల్ లైన్ మ్యాన్ ఎక్కడ?
అనిల్.
లైన్ మ్యాన్ ఎక్కడ?
అనిల్, అనిల్.
అనిల్, రా ఇట్రా. ఈ పిల్లవాడు లైన్ మ్యాన్ పని చేస్తాడా? ఎప్పుడన్నా చూసినారా మీరు? పైకి రా. చేస్తాడా? మంచి పిల్లోడేనా? నీకేదో మంచి పేరు ఉందయ్యా.
5 ఇయర్స్ నుంచి.
Very good. నువ్వేం చేయాలి? అక్కడ నీళ్ల ముందు ఉన్న ఆ లైన్, అక్కడైతే ఎక్కడైతే నీళ్ల ముందు అక్కడ పోల్ ఉందో ఆ పోలుకు రబ్బరు షీట్లు బాగా చుట్టి దాన్ని సెట్ చేయి ఫస్ట్. తర్వాత ఏఈకి డిఈకి చెప్పి ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గరగా ఇంకెక్కడన్నా చూసుకొని నీళ్లు పట్టుకునే వాళ్లకు షాక్ కొట్టకుండా చూసుకునే విధంగా చేసి పని పూర్తయిన తర్వాత నాకు ఫోటోలు పెట్టాలి. అర్థమైందా? పెడతావా? మీరందరూ కూడా దగ్గరుండి ఆ పని చేయించుకోవాలి. చేయించుకుంటారా? ఈ పని కూడా చేయించుకోవాలి. ఇంక నువ్వు వెళ్ళు. లైన్ మ్యాన్ కరెక్ట్గా చూసుకోవాలి. వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినా, కరెంట్ షాక్ వచ్చినా, అర్థింగ్ సమస్యలు వచ్చినా, ఏమొచ్చినా సరే జాగ్రత్తగా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే వెల్ఫేర్ సెక్రటరీ డ్రామా పైకి రా. ఈమెను ఎప్పుడన్నా చూసినారా? ఎవరేమే? పెన్షన్లు ఇచ్చేది ఈమె. ఇస్తుందా? టైంకి ఇస్తుందా?
సార్, మంచి సార్, బాగా.
5:30కే వచ్చిస్తుందా? Very good. ఏం పేరు నీ పేరు? దివ్య తేజశ్రీ. నీకు మంచి పేరు ఉందమ్మా, వెరీ గుడ్. అట్లాగే కాపాడుకో.
Hard worker.
నువ్వు ఇంకా ఎవరికైనా పెన్షన్లు రాలేదు అని కొంతమంది కంప్లైంట్ చేస్తే వాళ్ళందరూ కూడా ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి పెన్షన్లన్నీ కూడా సెట్ చేసుకోవాలా. మళ్ళీ 2 నెలలు 3 నెలలు కొత్త వెబ్సైట్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసినప్పుడు ఇప్పుడు అందరూ రాసి పెట్టుకుంటే ఒక్కసారిగా వాళ్ళకందరికీ కూడా ఫిబ్రవరిలోనో మార్చిలోనో ఏదో ఒక టైంలో ఓపెన్ అయినప్పుడు వాళ్ళకు ఆ పెన్షన్లు కూడా ఇచ్చేస్తారు. అందరికీ చెప్పి రాయించుకుంటారా? ఏమయ్యా ఊర్లో వాళ్ళందరూ కూడా యాక్టివ్గా ఉండాలా?
రాయించుకుంటాను.
ఇస్తున్నారు సార్, అప్పుడే అప్లికేషన్ ఇస్తున్నారు.
అందరూ అప్లికేషన్లు ఇవ్వండి. ఇంత ముందులాగా కాదు. ఇంతకుముందు అంటే నువ్వు టీడీపీ, నువ్వు జనసేన, నువ్వు బీజేపీ, నీకు పెన్షన్లు ఇవ్వము, నువ్వు మా పార్టీలోకి వస్తే పెన్షన్లు ఇస్తాము, అట్లా ఏం లేదు. ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు అందరూ ఒకటే. గ్రామం అందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా వాళ్ళు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా పేదవాళ్ళే అర్హత ఉంటే తప్పనిసరిగా వాళ్ళందరికీ పింఛన్ వచ్చేలాగా ఏర్పాట్లు చేస్తాం. అందరికీ చెప్పండి, పార్టీలతో సంబంధం లేకుండా వచ్చి పని చేయించుకోమని చెప్తారా? చెప్తారా లేదా? Very good. ఇంకా ఇంజనీరింగ్ సెక్రటరీ రమ్మా. ఇంజనీరింగ్ సెక్రటరీ నీ పేరేమ్మా?
భారతి సార్.
భారతి. ఈమె ఎప్పుడైనా చూసినారా?
నేను కూడా కొత్తగా.
నువ్వు కొత్త? కొత్త అయితే ఇప్పుడు మళ్ళీ పని మొదలు పెట్టాలా. సో ఇంజనీరింగ్ సెక్రటరీ ఈమె ఈ రోడ్లకు సంబంధించి కానీ ఇళ్లకు సంబంధించి కొంతమంది పాత ఇళ్ళు ఉన్నాయి. రేయ్ ఏమిరా కొడతావు దాన్ని? పాత ఇళ్ళు ఉన్నాయి, మేము ఇంతకుముందు కట్టుకున్నాం, బిల్లు పడలేదు అని చెప్తా ఉన్నారు కొంతమంది. అవన్నీ కూడా ఈమె చూస్తుంది. ఈ అమ్మాయిని గుర్తుపెట్టుకోండి. ఆ పాత బిల్లుకి సంబంధించి అందరినీ కూడా మ్యాపింగ్ చేసి పెట్టు తల్లి. లొకేషన్ మ్యాప్ చేసి జియో ట్యాగ్ అంటాం కదా, జియో ట్యాగింగ్ అని చేసి పెట్టు. ఎప్పుడు అవకాశం దొరికితే డబ్బులు వస్తే అప్పుడు వాళ్ళకి చెల్లిస్తాం. ఏమ్మా మీరందరూ కూడా పాత ఇళ్ళు ఏవైతే డబ్బులు రాలేదో అవన్నీ కూడా ఈ అమ్మాయికి రిజిస్టర్ చేసుకోవాలి. చేసుకుంటారా? ఏం పెద్ద మనిషి అందరికి చెప్తారా? వాటర్ మ్యానిటరా మీరు దిగండి చెప్తా. ఇది ఎన్ని కంప్లైంట్లు చెప్తా ఉన్నారు. నీళ్లు వదలడం చేత కాదా నీకు?
సార్
అసలైన వాటర్ మ్యాన్ ఈయన కాదు సార్.
కూలి పెట్టుకున్నాను.
ఈయన ఆయనకి చేత కాదు. 60-70 ఏళ్ళు ఉన్నాయి సార్ ఆయనకి.
70 ఇయర్స్ 70 ఇయర్స్ ఉంటుంది సార్.
ఈయన పెట్టుకున్నాడు.
మరి ఆయన్ని పెట్టుకోకుండా ఈయన ఇవ్వచ్చు కదా, ఆయనకి గవర్నమెంట్ ఉద్యోగం అదేమన్నా.
ఆయన
ఆర్డబ్ల్యూఎస్ రమేష్ సార్తో పోయి కంటే 2 టైమ్స్ నేను చెప్పినాను, వాటర్ మ్యాన్ మార్చేయండి, ప్రాబ్లం అదే ఉందని కదంటే మార్చామని చెప్పారు.
ఆర్థికంగా ఏం లేదు సార్.
సరే బా, ఈయన కూలికి పెట్టుకున్నాడు బాగానే ఉంది. ఈయనైనా సరిగ్గా పని చేయాలి కదా.
చేస్తున్నా సార్. ఎవరు అట్లే అంటారు ఒకరి మీద ఒకరు.
ఏడ పని చేస్తున్నావు? ఊర్లో వాళ్ళని తిడతా ఉన్నారు నేను. ఏమయ్యా పని చేస్తున్నాడు ఈయన?
అడే అడగమ ఎవరు నన్ను, అందరు చేస్తున్నాను. కంటే నెలలో ఉండాలి.
ఆయన వదిలిపెట్టాయా, ఆయన పని చేసేది ఈయనే కదా. సరే బా, ఆయన కూలిచ్చి ఈయన చేసినాడు బాగానే ఉంది, ఈయనన్నా పని చేయాలి కదా.
ఏందమ్మా ఇది? సెక్రటరీ ఆయన ఎవరో కూలి ఇచ్చాడు, ఈయన పెట్టుకున్నాడంట, ఈయన పని చేయడంటే ఏంది గోలంతా? ఎంపీడీఓ గారు
ఎంతమంది ఉంటారు సార్, అడగండి ఎవరు పని చేసిన
ఎవరు అంది నువ్వు వచ్చేదాకా అందరూ వీడు పనే చేయడు, పనికే రాడని చెప్పినారు.
మరి మాట్లాడమా మరి ఇప్పుడు ఎవరు పని చేసిరమ్మా?
నువ్వు ఈడకొచ్చి నువ్వు అందరూ పని చేస్తున్నానంటే ఎట్లా?
ఆయన పరిస్థితి బాగలేదు.
ఏమయ్యా నువ్వు పెద్ద మనిషి, నువ్వు చెప్పా, ఈ వాటర్ మ్యాన్ నీళ్లు వదులుతున్నాడా సరిగ్గా?
చెప్పండి అప్ప, ఎవరికి తక్కువ వచ్చేవా ఎవరికి అని అడగండి.
సరిగా వదలట్లేదంట చూడు.
మరి
నీళ్లు వదులుతున్నాడా లేదా అని వదిలితే ఉంటాడు, లేకపోతే వాటర్ మ్యాన్ మార్చాలా?
మాకేం అవసరమే లేదు.
మార్చకపోతే ఎట్లా?
ఆర్డబ్ల్యూఎస్ అయినా డబ్బులు ఇస్తారు సార్. ఆర్డబ్ల్యూఎస్ అయినా ఇస్తారు సార్ డబ్బులు. ఆర్డబ్ల్యూఎస్ అయినా ఇస్తారు డబ్బులు.
ఆర్డబ్ల్యూఎస్ ఆయన డబ్బులు ఇచ్చేది, ఆర్డబ్ల్యూఎస్ ఆయన
ఆర్డబ్ల్యూఎస్ రమేష్ సారే సార్ ఇచ్చేది అంతా, పంచాయతీ సంబంధం లేదు.
ఆయన కాంట్రాక్టర్.
ఆయనే సార్ కాంట్రాక్ట్ ఇప్పటికి.
ఈ వాటర్ మ్యాన్ ఎవరో ముసలాయన పెట్టినాడంట, ఆయన ఈయన కూలిస్తాడంట. ఏంది కథ అంతా కూడా?
నాకు మామూలు స్కీమ్ తరపున కాంట్రాక్ట్ ఇప్పుడు ముఖ సార్.
నువ్వు వేరే మనిషిని పెట్టి నాకు టయానికి నీళ్లు వదిలిపెట్టు, ఈయన చెయ్యలేడు.
సార్ సరే సార్, సరే సార్,
ఈయన చేయలేనప్పుడు ఎందుకు ఆయన పెట్టుకొని ఉంటారు? ఊరోళ్ళందరూ కూడా ఈయన చేయలేడు ముర్రో అంటా ఉంటే ఆయన చేసేస్తాను చేసేస్తాను ఆయన తిరుగుతూ ఉంటే పైప్ వేసుకుని ఎలా అవుతుంది?
మారుస్తాను సార్. మా కాంట్రాక్టర్తో చెప్పి వేరే పర్సన్ పెట్టిస్తాను సార్.
కాంట్రాక్టర్కి చెప్పు, సీరియస్గా వార్నింగ్ ఇవ్వు, లేకపోతే కాంట్రాక్టర్ రద్దు చేస్తామని చెప్పు.
సార్ చెప్తాను
మొహమాటం ఏం లేదు. పర్ఫెక్ట్గా ఎవరైతే పని చేస్తారో వాళ్ళ దగ్గర పని చేయించు.
అందరి మీ మీటింగ్ పెట్టేశాను సార్ మా.
నేను ముఖ్యమంత్రి దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర నుంచి అందరినీ మాట్లాడుతా ఉన్నా, నీళ్ల కోసమే మాట్లాడుతా ఉన్నా. మీ ఊర్లో నీళ్ల సమస్య ఉండకూడదనే ప్రయత్నం చేస్తా ఉన్నా. మీ కళ్ళ ముందే చూడండి ఎన్ని ఇబ్బందులు కనబడతా ఉన్నాయో. ఇవన్నీ కూడా సరి చేసుకుందాం, మీరు గట్టిగా ఉండండి, సరేనా? రైట్, నేను బయలుదేరినా ఇంకా. నమస్కారం.
ఇంకోటి ఫిల్టర్ గురించి చెప్పండి సార్. సార్.